మహాత్మా జ్యోతిబా పూలే మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి ఇరువురి త్యాగాలను, మహనీయులైనటువంటి వారి ఇరువురి త్యాగాలను, వారి కష్టాలను, సుఖాలను, మన అణగారిన వర్గాల కోసం వారు చేసినటువంటి త్యాగాలను మనం ఒకసారి స్మరించుకొని ఈ నెల 11వ తారీఖు నాడు మరియు 14వ తారీఖు నాడు వారి ఇరువురికి ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పేసి మా జయంతోత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. అలాగనే పట్టణ ప్రాంతంలో గల మన ఖమ్మం నగరంలో పూలే ప్రాంగణము ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి శోభాయాత్ర మొదలవుతుంది. 14వ తారీఖు నాడు మహనీయుడు అంబేద్కరు మరియు పూలే గారి కార్యక్రమము శోభాయాత్ర పల్లకిపై యాత్ర. ఎక్కడైతే బోయలని చెప్పి వెనక్కి తోశారో వారిని పల్లకిపై మహారాజుల్లాగా మనం ఇక్కడి నుంచి కూడా పల్లకి సేవ చేసుకుంటూ ఆ ప్రయాణాన్ని కొనసాగించాలని చెప్పేసి రాబో భవిష్యత్ తరాలకు మనం వారికి ఇచ్చే నివాళులు, రెండోది వారి జ్ఞాపకాలు గుర్తు చేయాలని చెప్పి భవిష్యత్ తరాలకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో 11వ తారీఖు నాడేమో మన పూలే ప్రాంగణంలో జ్యోతిబా పూలే గారి జయంతి కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 10 గంటలకి అందరూ హాజరై అన్ని కుల సంఘాలు, అంబేద్కరిస్టులు, జ్యోతి పూలేయిస్టులు అందరూ కూడా, బుద్ధిస్టులు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ.
పూలే అంబేద్కర్ జయంతోత్సవ కమిటీగా 2019లో కన్వీనర్ చైకూరి చైతన్య గారు, కో కన్వీనర్ పెరుగు వెంకటరమణ యాదవ్ గారు, మరొక కో కన్వీనర్ పెల్లూరు విజయ్ కుమార్ గారు, ఇంకొక కో కన్వీనర్ దాసరి రాజశేఖర్గా నేను 2019లో మహనీయుల జయంతోత్సవాలను ఘనంగా జరపాలని మేమందరం కూడా నిర్ణయించుకొని గుర్రపు బగ్గిపైన మహనీయుల చిత్రపటాలను పెట్టి పండుగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. దాని తర్వాత కరోనా పీరియడ్ వచ్చింది. దాని తర్వాత 2019లో 23లో రీసెంట్గా ఎద్దుల బండి పైన పిరమిడ్ ఆకారంలో మహనీయుల చిత్రపటాల నుంచి ఘనంగా మహనీయుల జయంతోత్సవాలను జరిపాము. అదేవిధంగా ఇప్పుడు కూడా మహోన్నతంగా ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందస్తుగా కమిటీలోకి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ కుల సంఘాల్లో పనిచేస్తున్నటువంటి కుల సంఘ నాయకులను, అదేవిధంగా పూలే అంబేద్కరైట్స్గా పనిచేస్తున్నటువంటి ఐడియాలజీ మీద పనిచేస్తున్నటువంటి వివిధ సంఘాల నాయకులను వీళ్ళందరినీ కూడా సాదర స్వాగతంగా జిల్లా ఈ కమిటీలోకి ఏదైతే పూలే అంబేద్కర్ జయంతోత్సవ కమిటీ ఉందో ఆ కమిటీలోకి అన్ని కుల సంఘాల నాయకులను, పూలే అంబేద్కర్ రైట్స్ను సాదర స్వాగతంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ నెల వచ్చే 5వ తారీఖున ఈ కమిటీని ఫుల్ ప్లెడ్జ్డ్గా మా అందరి ఆధ్వర్యంలో గౌడ సంఘం, పెరిక సంఘం, గిరిజన సంఘం, యాదవ సంఘం, విశ్వబ్రాహ్మణ సంఘం, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల అన్ని సంఘాలతో కలిపి మహోన్నతంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏదైతే మహనీయులకు దక్కాల్సినటువంటి గౌరవం ఏదైతే ఉందో ఆ గౌరవాన్ని అందించడానికి ఈ సంఘాలన్నింటినీ కలుపుకొని కమిటీ వేసి దీన్ని పండుగ వాతావరణంలో చేయాలని చెప్పేసి మేమందరం కూడా నిర్ణయించుకున్నాం.
ఎస్సీ లంబాడి శోభాయాత్ర.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏప్రిల్ 14న శోభాయాత్రగా దీనికి నామకరణం చేస్తూ వచ్చినటువంటి ఎవరైతే పనిచేస్తున్నటువంటి గౌరవం దక్కనటువంటి అవకాశం రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క పూలే అంబేద్కర్ జయంతోత్సవ కమిటీ హక్కున చేర్చుకుంటుంది. కాబట్టి ఈ కమిటీలో పనిచేయడానికి ఎవరైతే ఈ మహనీయుల జయంతోత్సవాలకి ఆ జయంతి ఉత్సవాలను జరుపుటకు అవకాశం ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా మేము కొన్ని పేర్లు ఒక కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కాంటాక్ట్ నెంబర్స్ను ప్రజలందరూ చూసి ఎవరైతే పని చేయాలనుకుంటారో వాళ్ళందరూ కూడా మమ్మల్ని అప్రోచ్ అయితే వాళ్ళందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్త స్థాయిలో అందరూ గర్వించదగ్గ కార్యక్రమంగా మహనీయులకు ఘనమైన నివాళి అర్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా సవినయంగా తెలియపరుస్తా ఉన్నాను.
నా పేరు రంజిత్ నాయక్.
ఇట్లా రారా అరే నామణి ఇట్లా
నేను లంబాడి హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఈ యొక్క సమాజానికి సేవలు అందిస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ సంఘాల, కుల సంఘాల నాయకులు మరియు నా తోటి మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మహాత్మా జ్యోతిబా పూలే మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను
చేతి తీద్దామే, చేతి తీద్దాం, జరుగుతాం. విజయ్ నా ఈ చేతి తీసి జరుగుతాం.
అట్లనే.
ఘనంగా నిర్వహించాలని మిగిలిన సంఘాలందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపు మేరకు మా లంబాడి హక్కుల పోరాట సమితి తరపున కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూనే అత్యధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమంలో మా గిరిజన బిడ్డలందరూ పాల్గొనే విధంగా వాళ్ళని చైతన్యవంతులు చేసి ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమానికి తప్పకుండా మా వంతుగా 100% దీన్ని సక్సెస్ఫుల్ చేయడానికి గ్రామ గ్రామాల నుంచి మా గిరిజనులను తరలించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ఈ యొక్క కార్యక్రమానికి మా మద్దతు, సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమం చేసే ఉద్దేశం చాలా అద్భుతమైనది. మంచి సందర్భంలో చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఈ నిర్ణయం తీసుకోవడం అనేది ఎవరైతే ఏ నాయకులైతే ఏ మహనీయులైతే మన బతుకులు మార్చారు, ఆ మహనీయుల్ని సమాజానికి పరిచయం చేసేందుకు ప్రతి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం ప్రత్యేకంగా చేయాలనుకోవడం అనేది వారందరూ కూడా మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే దళిత బహుజన సంఘాలు ఉన్నాయో, నాయకులు ఉన్నారో దాని అందరం సంఘీభావం చేయటమే కాదు, దాంట్లో పార్టిసిపేట్ కావాలి. ఇది మనందరి బాధ్యత, ఇది మనందరి కర్తవ్యం.